Sunrisers Hyderabad versus Mumbai Indians మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ సన్ రైజర్స్ హైదరాబాద్పై ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాదు మొదట బ్యాటింగ్ చేయగా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో మూడు వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించి ఎస్ఆర్హెచ్పై ఘన విజయం సాధించింది. ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చూసుకున్నట్లయితే ట్రావిస్ హెడ్, పాట్ కమిన్స్ మినహా మిగతా వారందరూ విఫలమయ్యారు. అభిషేక్ శర్మ పదకొండు పరుగులు, నితీష్ కుమార్ రెడ్డి ఇరవై పరుగులు, క్లాసెన్ రెండు పరుగులు చేశారు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లపై టీమిండియా మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. బౌలింగ్లో అటు ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా రాణించారు. కానీ బ్యాటింగ్లో విఫలం కావడంతో సన్ రైజర్స్ ఓటమి పాలైందని వీరేంద్ర సెహ్వాగ్ పేర్కొన్నాడు. ఎస్ఆర్హెచ్ టాపార్డర్ విఫలం కావడంతో తక్కువ స్కోరుకే పరిమితం కావాల్సి వచ్చింది. లేకుంటే భారీ స్కోరు నమోదు చేసేదని వీరేంద్ర సెహ్వాగ్ పేర్కొన్నాడు.